Hello అందరికీ, welcome back to our channel dandevibes. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నా పేరు ఝాన్సీ రాణి. ఈరోజు నేను వచ్చేసాను మా బొడ్డోడిని పిక్ చేసుకోవడానికి. హాయ్ అబ్బి.
Hi.
పెద్ద వర్షం పడుతుంది. How is your day?
Good.
Okay, will go home. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Are you excited for tomorrow?
Yeah, Valentine's Day exchange.
Yes, I found so many goodie bags for you.
Okay.
We'll pack, we'll pack candies and little gifts for your friends.
Yeah.
పొద్దున్న నుంచి
Now it's starting to get cold.
అక్కని కూడా తీసుకురావాలి మళ్ళీ. పాపం అక్క వచ్చేటప్పుడు కూడా వర్షం పడుతుంది. ఎస్, వచ్చేసాం ఇంటికి. ఓకే పద, ఇంట్లోకి ఇంట్లోకి పద.
What's for lunch?
I made అన్నం ఇంకా కూర.
That's what you always make.
So what should I make? Okay, నేను చెప్తా. I will make the nachos.
Yeah, yeah, please, please. Yeah, that's so good. It tastes so good. <laughs> Yeah.
Nacho cheese చేయనా? తొందర అయిపోతుంది టెన్ మినిట్స్లో.
Okay.
Okay, so ఈరోజు మా వాడికి లంచ్ ఆప్షన్ నచ్చలేదు. సో క్విక్గా చేసే ఒక క్విక్ రెసిపీ అనమాట, నాచో చీజ్. ఆల్రెడీ నాచోస్ ఉన్న ఇంట్లో టోటియా చిప్స్ ఉన్నాయి, దానిలోకి నాచో చీజ్ చేస్తాను. జస్ట్ చాలా చిన్న ప్రాసెస్ అనమాట, ఎక్కువ టైం పట్టదు. Will start. So ముందుగా ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఆన్ చేసేసుకొని I need some butter అనమాట ముందు. అబ్బా ఈరోజు చల్లగా ఉంది. ఇది కొంచెం మెల్ట్ అవనిద్దాం. It take two minutes. So మనకి ఆల్ పర్పస్ ఫ్లోర్ అన్బ్లీచ్డ్ ఉంటుందన్నమాట. ఇది కాస్కోలో దొరుకుతుంది. సో ఈరోజు ఈ ఆల్ పర్పస్ ఫ్లోర్ యూస్ చేసి నాచోస్ చీజ్ చేస్తున్నాము. Look at this, butter melt అయిపోయింది, ఆల్మోస్ట్ డన్. అండ్ then నేను టూ టేబుల్ స్పూన్ బటర్ తీసుకున్నాను, దానిలోకి almost two tablespoons of all purpose flour. So దీనిని ఇప్పుడు ఈ బటర్లో మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచి ఈ బటర్లో ఫ్రై అయిన తర్వాత మంచి అరోమా రిలీజ్ అవుతుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. సో మనకి ఫ్రై చేసుకుంటున్నప్పుడు ఇలా పేస్ట్లా ఉండాలన్నమాట. ఇలా ఉంటే అంటే మరీ ముద్దగా ఉన్నా ఫ్రై అవ్వదు. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి అరోమా బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది అన్నమాట.
సో ఇప్పుడు ఇది ఫుల్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలో మిల్క్ యాడ్ చేసేసుకుందాము. నేను రా మిల్కే యాడ్ చేస్తున్నాను, బాయిల్డ్ మిల్క్ ఏం యాడ్ చేయట్లేదు అనమాట. Just direct can milk. Milk add చేసిన తర్వాత ఇది కంటిన్యూస్గా ఇలా స్టేర్ చేసుకుంటూనే ఉండాలన్నమాట. ఇలా ఇది మనకి థిక్ పేస్ట్ అవుతుంది, అంతవరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని చాలా లోలో పెట్టేసుకొని కంటిన్యూస్గా స్టేర్ చేస్తూ ఉంటే మనకి ఈ మిల్క్ అనేవి ఇలా క్రీమీ స్ట్రక్చర్ వస్తుందన్నమాట. ఇంతవరకు కంటిన్యూస్గా అంటే అడుగు పట్టకుండా తిప్పుతూనే ఉండాలన్నమాట. జస్ట్ ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్కి మనకి ఫుల్ ఇట్లా లిక్విడ్ లాగా వచ్చేస్తుంది, పేస్ట్ లాగా. And then it's time to ఇలా ఉన్నప్పుడు మనకి సరిపడినంత సాల్ట్ సాల్ట్ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు యాడ్ చేసుకుంటే ఏంటంటే మిల్క్ విరగకుండా బాగా సెట్ అయిపోతాయి. అండ్ then మన టేస్ట్కి తగ్గట్టు చిల్లీ పౌడర్ వేస్తున్నాను. మీకు చిల్లీ పౌడర్ వద్దు అనుకుంటే పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ రెండు కూడా మిక్స్ చేసుకుందాం. అంటే ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది, నాచోస్ చేసే స్టైలు, నాచో చీజ్ చేసే స్టైల్. సో నేను ఫస్ట్ నుంచి ఇదే ప్రాసెస్ ఫాలో చేసి చేస్తాను. మా పిల్లలకి బాగా నచ్చుతుంది, ఇష్టంగా తింటారనమాట. చిల్లీ పౌడర్ సాల్ట్ కూడా మిక్స్ అయిపోయింది. ఇట్స్ ఫైనల్గా నేను ఈరోజు మొజరెల్లా చీజ్ యూజ్ చేస్తున్నాను. Two tablespoons maida use చేసాము, వన్ కప్ మిల్క్ యూజ్ చేసాము. అండ్ then నేను ఇప్పుడు ఒక హాఫ్ కప్ వరకు చీజ్ యాడ్ చేస్తున్నాను అనమాట, మొజరెల్లా చీజ్. ఇది కూడా ఒక హాఫ్ కప్ వరకు ఉంటుంది. హాఫ్ కప్ అయితే మరీ ఫుల్ కప్ ఎక్కువ చీజీ అయిపోతుంది అనమాట. ఇలా ఉంటే తినడానికి చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం స్టవ్ని చాలా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. హైలో పెట్టుకున్నామంటే బాటమ్ అంతా బర్న్ అయిపోతూ ఉంటుంది. లుక్ ఎట్ this, ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది అనమాట చీజ్. ఇప్పుడు ప్లేట్ డెకరేషన్ చేసేద్దామా. సో మీకు ఇది ఇలాగే తినేయాలంటే ఇలాగే ఒక బౌల్లో యాడ్ చేసేసుకొని చిప్స్ డిప్ చేసేసుకొని తినేయచ్చు. లేదు అంటే నేనేం చేస్తానంటే, మనకి చీజ్ రెడీ అయిపోయింది. దానిలోకి నేను సర్వ్ చేసేటప్పుడు ఏం చేస్తానంటే, ఈరోజు నేను టోస్టీ రోస్ట్ చిప్స్ తీసుకున్నాను.
ముందుగా వీటిని సో చిప్స్ అన్నీ ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటాను ఫస్ట్, సో that అన్నిట్లోకి ఈక్వల్గా సాస్ వచ్చేలాగా. యా, అండ్ then నేను కొన్ని ఆనియన్స్ చాప్ చేసి పెట్టుకున్నాను, వాటిని జస్ట్ అన్నిట్లో పడేలాగా కొంచెం స్ప్రింకిల్ చేస్తున్నా. I think this is enough. కొంచెం ఇది లెట్యూస్ లీవ్స్ని కూడా సేమ్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకున్నాను, దీన్ని కూడా స్ప్రింకిల్ చేస్తున్నా అన్ని చిప్స్లో పడేలాగా. వేడి వేడిగా ఉంది కదా, సో ఇలా వేడిగా ఉన్నప్పుడైతేనే ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని ఇలా స్ప్రెడ్ చేసేసుకొని, యాక్చువల్గా ఇంకా వెజ్జెస్ కావాలంటే కొంచెం క్యాప్సికము, టొమాటో అవి కూడా వేసుకోవచ్చు. ఫైనల్ టచ్ కొంచెం చాట్ మసాలా అనమాట. ఇది కూడా మంచి టేస్ట్ వస్తుంది, అంటే ఇండియనైజ్డ్ నాచో చీజ్ టేస్ట్ వస్తుంది అనమాట. ఇట్లా ఇట్లా ఒకటి తీసేసుకొని అన్నిట్లో వెజ్జెస్ ఉంటాయి. ఫైనల్గా లెమన్ కూడా స్క్వీజ్ చేసుకోవచ్చు, గివ్ గుడ్ టేస్ట్. ఆనియన్ వేసాం కాబట్టి ఆనియన్ టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. Are you ready?
Yeah.
అక్క వచ్చాక కూడా చేయాలి కొంచెం. బాగుందా? Perfect spice.
It's like the spice is perfect. It's cheesy, it's crunchy. It is so good.
నువ్వు తిన్న తర్వాత will pack goodie bags for your Valentine's Day.
Okay.
తినేసి. ఈరోజు మళ్ళీ పికప్ జాబ్ అనమాట. వాడైపోయింది, వాడికి స్నాక్ ఇచ్చేసి మళ్ళీ మా పాప బస్ టైం అయిపోయింది అనమాట. ఏంటో సడన్గా అసలు థర్టీస్లోకి వెళ్ళిపోయింది వెదరు, సెవెంటీస్లో ఉంది, బాగా వేడిగా ఉంది, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనుకునే లోపల మళ్ళీ థర్టీస్ ఫార్టీస్లో ఉంది బయట, చాలా చల్లగా అయిపోయింది. అండ్ then ఈరోజైతే వర్షం కూడా వినిపిస్తుందా మీకు?
ఫుల్ వర్షం పడుతుంది బయట, అందుకే అన్నమాట పిక్ చేసుకోవడానికి రావాల్సి వచ్చింది. లేకపోతే వాళ్ళే వాక్ చేసుకుంటూ ఇంటికి వచ్చేస్తారు. వచ్చేసింది ప్రిన్సెస్ అరైవ్డ్, వచ్చేసింది. Hi, hello hello guys. Hold it, hold it. Will taking.
Hi guys, I just came back from school. I'm never going back. Just tomorrow <laughs> and and then five
A tomorrow ఉంది స్కూల్లో, రేపు ఎందుకు లేదు, రేపు ఉంది.
um tomorrow and then five more days without school. I'm very happy about that.
Yeah, you can have fun.
Yeah, you get to see me twenty-four hours a day again
Yes, <laughs> that's good.
for five days straight.
ఈరోజు కొంచెం వెదర్ బాగా చల్లగా ఉండడం వల్ల మేము కూడా లేజీగా లంచ్ మా పిల్లలు వచ్చేంత వరకు వెయిట్ చేసి తింటున్నాము. సో లంచ్లోకి చపాతీస్ చేస్తున్నాను. మేము మోస్ట్లీ రైస్ని ఆఫ్టర్నూన్ టైంలోనే తింటూ ఉంటాం అన్నమాట. మార్నింగ్ అండ్ ఈవినింగ్ చాలా తక్కువ. ఈరోజు యాక్చువల్గా jeera rice and then palak paneer చేసాము లంచ్లోకి, అండ్ then కొంచెం చపాతీ ఆల్సో.
It, you gave it to Akka two minutes ago. Almost half the plate is finished.
One, two minutes.
Because మేమిద్దరం తింటున్నాం కదమ్మా.
Yeah.
Web series చూస్తాను. సంథింగ్ ఎలా ఉన్నాయి?
I'm go.
It's like little bit of Indianized nacho cheese. అభికైతే నేను చాట్ మసాలా కూడా వేసాను.
Okay. What about me? I'm kidding. <laughs> I'm kidding.
I squeezed lemon on it. It is so good with the lemon, onion, and then some lettuce and then cheese. So, so good. మేము ఈరోజు మా బ్యాక్ యార్డ్లో వాటర్ ఫ్లో అవుతున్నాయి అన్నమాట. చిన్న క్రీక్ ఉంది, సో అక్కడికి వెళ్తున్నాం నేను వంశీ గారు. అమ్మ బాబోయ్ జిల్లుమంటుందండి.
అయితే గ్లౌజులు తెచ్చుకుందాం ఉండు.
గ్లౌజులు తెచ్చుకుందాం ఉండు.
సో గ్లౌజులు తెచ్చుకున్నాము, సో that అంత చలి తెలియకుండా, చేతులకి ఎక్కువ చలి తెలుస్తుంది అన్నమాట. వంశీ గారు కూడా వేసుకున్నారు. ఏమండి, అంబ్రెల్లా అక్కర్లేదేమో అండి
అబ్బో, సబ్స్క్రైబర్ల కోసం
చలిలో?
చలిలో
సబ్స్క్రైబర్ల కోసం చలిలో కష్టపడుతున్న వంశీ గారు.
ఝాన్సీ మేడం వాళ్ళ సబ్స్క్రైబర్ల కోసం.
కమాన్. గ్లౌజులు వేసుకోవడం వల్ల ఏంటండి?
పర్లేదు అసలు గొడుగు తెప్పించావు నా చేత.
గొడుగు ఎందుకండి ఇప్పుడు? గొడుగేసుకొని మన ఇద్దరం ఎలా అండి?
మొత్తం గొడుగు గిడుగు అన్ని తెచ్చే వాన ఫుల్గా పడుతుంది.
సరే ఉంచు, పెద్ద వర్షం పడితే అవసరం అవుతే వేసుకోవచ్చు.
ఫుల్గా వాన పడింది మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా.
ఓకే,
ఇప్పుడు కూడా చూడండి వాన పడుతుంది.
పడుతూనే ఉంది ఈ వర్షంలో.
మార్నింగ్ నుంచి వద్దాం వద్దాం అనుకుంటే వర్క్ ఇప్పటికి అయిపోయింది.
వర్క్తో సరిపోయింది.
ఓకే, సో మా బ్యాక్ యార్డ్లో ఇలా ఉంటుంది.
నాకెందుకో
సో మీరు ఎండాకాలం అంతా చూశారు కదా,
సమ్మర్లో ఇంత చూడలేమన్నమాట, మొత్తం ఆకులు అన్నీ నిండిపోయి ఉంటుంది ఫుల్గా.
ఇప్పుడు చలికాలం వాన ఫుల్గా పడితే బ్యాక్ యార్డ్ ఎలా ఉంటుందో చూడండి. అది చూపించడానికి వచ్చాం.
యాక్చువల్గా మాకు ఇక్కడ ఒక చిన్న క్రీక్ ఉంది మా ఇంటి దగ్గర, మా ఇంటి వెనక. సో ఆ క్రీక్లో ఫుల్ వాటర్ ఫ్లో ఉంటుంది అన్నమాట
వాన పడితే ఫుల్గా ఉంటుంది.
వర్షం పడినప్పుడల్లా ఫుల్గా.
లాస్ట్ టైం ఒకసారి చూపించాం అనుకుంటా కదా ఇక్కడ క్లిప్లో.
నా అమ్మా వానపాములన్నీ బయట ఉన్నాయండి.
వాన ఉంటే ఏమవుతాయి మరి.
Look at the view of little creek.
ఇది చూడు ఎంత హైట్ నుంచి కుంగిపోయింది మొత్తం.
అదే
ఇక్కడ ఉంది చూడు, అక్కడికి వెళ్ళిపోయింది. అబ్బా ఎంత బాగుందంటే
అంతా బాగుందా?
సూపర్, భలే ఉంది.
భలే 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 భలే. Wow, this is nice.
ఏయ్
Look at this.
ఓ ఇప్పుడు స్ట్రైట్ ఫ్లో ఇట్లా వెళ్ళిపోతుంది అంట.
యాక్చువల్గా ఇది చూడండి, మాకు ఇలా వాటర్ ఫ్లో ఉందన్నమాట.
సెలయేరు వర్షం పడితే అక్కడ దాకా ఇటు నుంచి ఒకటి వెళ్తుంది, అటు నుంచి ఒకటి వచ్చి కలుస్తుంది.
చూసారా ఎంత మంచి వాటర్. లైక్ కొంచెం మడ్డిగానే ఉన్నాయిలే, కానీ వాటర్ ఫ్లో బాగుంది.
కాదు అంటే ఇప్పుడు పారుతున్నాయి కాబట్టి ఇలా ఉంటారు. రేపు వర్షం నీళ్ళు అయిపోతే క్లీన్గా ఫ్రెష్ వాటర్ ఉంటుంది.
ఫ్లాట్ ఉన్నప్పుడు క్లీన్గా ఉంటాయి. ఇప్పుడు మన ఇద్దరం ఈ నుంచి జారి కింద పడ్డాం అనుకో,
ఏమవుతుందో అక్కడే ఉంటుంది.
ఎలా ఉంటుంది పరిస్థితి?
హొయ్యా హొయ్ హొయ్. లాబ్స్టర్లు కూడా ఉన్నాయి లాస్ట్ టైం.
మేము ఇంటికి వచ్చినప్పుడు ఇక్కడ ఒక చిన్న క్రీక్ ఉంది అని చూసినప్పుడు ఫస్ట్ టైం అనమాట. చాలా చిన్న క్రీక్, ఓకేలే అనుకున్నాము. కానీ వర్షం పడినప్పుడు మాత్రం ఇక్కడికి వచ్చి ఒక పది నిమిషాలు కూర్చున్నామంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దట్టు అప్పుడప్పుడు మాకు ఈ చిన్న చిన్న డీర్స్ కనిపించడము, ర్యాబిట్స్ కనిపించడము, మేము లిటరల్లీ నేచర్తో కలిసిపోయామన్నమాట.
సదా నన్ను నడిపే నీ చెలిమే.
Wow, so so good. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ టు హోమ్. మాకు ఇక్కడే అనమాట ఫుల్ జింకలు, ర్యాబిట్స్, ఇంకా పెట్ ఏంది
ఇక్కడ వెయ్యాలి ఉయ్యాల, దానికి వేయాలి ఉయ్యాల. ఆ కొమ్మకి
ఈ కొమ్మకు ఉయ్యాలేస్తారంట,
ఆ కొమ్మకి వేయాలి, ఈ రెండింటికి మధ్యలో వేయాలి.
సరిపోద్ది. వర్షం పెద్దగా అవుతుంది, ఇంకా లోపలికి వెళ్ళాలి మనం, లేకపోతే తడిచిపోతాం. మాకైతే వింటర్లో కూడా మందార పూలు వచ్చినాయి బాగా, చూసారా మొగ్గలు.
మేము
అది డ్యూ హ్యూమిడిఫైయర్ అనమాట. మేము బేస్మెంట్లో ఖచ్చితంగా అంటే ప్రతి ఒక్కళ్ళు పెట్టుకుంటారు, ఎందుకంటే వాటర్ ఇక్కడ ఉండే వాటర్ తీసేయకపోతే మౌల్స్ వస్తాయి అన్నమాట.
తేమంతా కలెక్ట్ చేస్తాం. ఈ తేమంతా కలెక్ట్ చేస్తే ఎప్పటికప్పుడు ఫ్రెష్ అవుతుంటుంది.
ఫ్రెష్గా ఉంటుంది.
ప్లస్ ఈ ఈ వాటర్ చెట్లకి ఫుల్
మా చెట్లకు పోసేస్తాము, కొంచెం కొంచెమే పోయండి, ఒక్క చిటికెడు చాలు, ఎందుకంటే ఇంట్లోనే ఉంటున్నాయి కాబట్టి.
ప్రూవ్ అవుతుందా.
ఎక్కువ
మొన్న ఫుల్ తడిపోతలు వేసాను బయటేసి, ఎండ ఫుల్గా ఉందని.
ఎక్కువ వాటర్ పోసామంటే పండిపోతాయి చెట్లు. లాస్ట్ ఇయర్ వరకు మాకు కొన్ని చెట్లే ఉండడం వల్ల మా డైనింగ్ రూమ్లో ఫిట్ అయిపోయేవి. కానీ ఈ ఇయర్ చాలా ఎక్కువైపోవడం వల్ల ఇలా బేస్మెంట్లోకి షిఫ్ట్ చేసాము. ఇలా బేస్మెంట్లో పెట్టడం వల్ల మా చెట్లన్నీ మేము పెట్టినప్పుడు వింటర్కి ముందు ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా సేమ్ అలాగే ఉన్నాయన్నమాట. పండిపోవడం కానీ, కొమ్మలు ఆకులు రాలిపోవడం కానీ అలా ఏమీ అవ్వలేదు. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకొక వన్ మంత్లో బయటికి తీసుకెళ్ళిపోతాం అన్ని చెట్లని. Look how beautiful it is, ఎంత బాగుందో. ఇలా మా బ్యాక్ యార్డ్ని ఏ సీజన్లో చూసినా అంతే అందంగా ఉంటుందన్నమాట. సమ్మర్కి సమ్మర్లో ఎంజాయ్ చేస్తాము, వింటర్కి వింటర్లో ఎంజాయ్ చేస్తాము. ఇలా స్నో పడినప్పుడైతే ఇంకా చెప్పనక్కర్లేదు. సో ఇప్పుడు అభికి టాస్క్ అనమాట, వ్యాలంటైన్స్ డేకి గుడీ బ్యాగ్స్ ఇస్తున్నాడు క్లాస్ అందరికీ, చిన్న ట్రీట్ అనమాట.
చిన్న ట్రీట్ ఏం కాదు, పెద్ద ట్రీటే.
పెద్ద ట్రీటేలే. Hershey's chocolates and then Kit Kats, Reese's.
వాడు చిన్న ట్రీట్ అయితే వీళ్ళిద్దరు కుదరదు.
So ఇలాంటి గమ్మీస్ కూడా తెచ్చారు. ఇవన్నీ కలిపి గుడి బ్యాగ్ చేసి ఒక్కొక్క ఫ్రెండ్కి ఒక్కొక్క గుడి బ్యాగ్ ఇవ్వడానికి. సో ప్రతిదానికి చాక్లెట్కి ఏంటంటే ఇప్పుడు ఈ సీజన్లో ఇలా వ్యాలంటైన్స్ డే సీజన్లో ఇట్లా ఫ్రమ్ అండ్ టు వచ్చి ఉంటుంది అనమాట. ప్రతి స్టోర్లో ఇలాగే ఇస్తారు. సో మేము తీసుకొచ్చిన ప్రతి క్యాండీకి కూడా అలాగే ఫ్రమ్ అండ్ టూ ఉన్నాయి. కాకపోతే మేమేం చేస్తున్నామంటే ఒక్కొక్క వెరైటీ చాక్లెట్ వేసి ఒక గుడి బ్యాగ్ చేసి ఇస్తున్నాం అనమాట. Where is the bag? So Abhi ఇస్తున్నాడు కాబట్టి ఇవన్నీ Spider Man, Iron Man, Hulk ఇలాంటి డిఫరెంట్ క్యారెక్టర్ అన్నీ ఉండే. Then ఈ బ్యాగ్స్ తెచ్చామన్నమాట డాలర్ ట్రీలో. ఈ గుడి బ్యాగ్స్ ఇప్పుడు చెయ్యాలి. సార్ గారు పేర్లు రాస్తున్నారు అందరికీ.
I did.
అభి ఏం చేశాడంటే వీటి మీద వెనక ఫ్రమ్ అండ్ టు ఉన్నాయన్నమాట. ఒక్కొక్కళ్ళకి
And the fish.
yeah three varieties of chocolates ఇస్తున్నాడు.
Okay, yeah.
Yeah, just tie it. మా దగ్గర కొన్ని టాటూస్ కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా వేస్తున్నాము. ఒక్కొక్కళ్ళకి ఒక్కో టాటూ. నువ్వు వేసే దీంట్లో అవి కడదాం.
Okay.
ఇలా మా వాడి Valentine's Day goodie bags packing అవుతుందన్నమాట. మా పాప కూడా వచ్చింది హెల్ప్ చేయడానికి. యూజువల్గా బర్త్డేస్ టైంలో ఇలా గుడీ బ్యాగ్స్ ప్యాక్ చేస్తాము, కానీ ఈ వ్యాలంటైన్స్ డే కానీ లేకపోతే క్రిస్మస్ కానీ ఇట్లా అవుతూనే ఉంటాయండి ప్యాకింగ్లు ఇయర్లో ఒక టూ త్రీ టైమ్స్. మొత్తం ఇట్లా ప్యాక్ చేసేసాడు. నీదేది చూపి, నీ box. Where is your box?
My box.
ఇదేమో అభి బాక్స్. ఇలాంటి బాక్స్ ఒకటి ప్రతి ఒక్కరిని తెచ్చుకోమన్నారు. ఇవన్నీ అభి ఇట్లా ప్యాక్ చేసేసాడు అన్ని. Keeping. Are you excited for tomorrow?
Yeah, it's gonna be a fun day at school.
Fun. Okay.
The next day.
Hey Abhi, <laughs> you got so many stuff, I think.
Yeah. Yeah, I got truffles, pretzels, everything.
Mm-hmm. Oh my God, you got full bag of chocolate. నువ్వు ఇచ్చావు, మళ్ళీ అన్నీ తీసుకొని వచ్చావుగా ఇంటికి.
<laughs> Yeah. Um, it's a goodie bag.
What is that? I think అయ్యయ్యో అన్ని కింద పడేసావు నాన్న.
Wow. Airheads, Swedish fish, and then sweet tarts.
Sweet హార్ట్సా?
<coughs> Yeah. And then fun dip. Right.
You got the gift card also?
Maybe.
And you think?
Probably.
<laughs> Nice.
Wonder. Even full.
What is this one? Yeah, this is also chocolates, right? Happy Valentine's Day.
Yeah.
Nice.
Even big chocolates. Like, look at that.
<gasps> Cuddly cutie. Yummy chocolate. Uh-huh. Puppy chocolate. Okay.
And then this, this, it's like kind of like ping pong.
Inka? What is that, Nana?
Like it's like miniature, like pocket ping pong.
Mm-hmm. Miniature ping pong. Okay.
It's supposed to like go like this and then like hit it.
Mm-hmm.
But it's hard though, like really hard.
You got one keychain and then some candies, truffles also.
Yeah. Candy, more truffles,
And then somebody gave a goldfish also.
goldfish, yeah.
Mm-hmm. What is this one?
And then those, huh? It's like you open this, then you put, like you eat it like this, and then I think there's something that dispenses more flavor.
Mm-hmm. Oh. What is this one?
This, this is a keychain, slime, and then a Kit Kat.
Slime got ichara?
Yeah.
Oh.
And then a Kit Kat and uh, sneakers, Sedans.
Who gave that? Oh, okay.
Yeah, see? The keychain, a dolphin.
<laughs> Nice. ఇలా మా బాబు స్కూల్లో వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకొని ఇంటికి ఇన్ని గుడీస్ తీసుకొని వచ్చాడనమాట. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మా dandevibes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. See you all in our next video. Bye bye.